ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో ఒక అపూర్వమైన ఊహించని మహా అద్భుతం జరిగే సమయం ఆసన్నమైంది. ఈ జూన్ మాసంలో జరగబోయే శుభ పరిమాణాలు చూసి మీ కళ్ళను మీరే నమ్మలేని ఒక అద్భుతమైన స్థితికి చేరుకుంటారు. మీకు తెలియకుండానే అత్యంత గోప్యంగా ఒక మహాదేవి శక్తి మీ జీవిత గమనాన్ని శాసించబోతుందండి. మీ తలరాతను మార్చబోతుంది. మీరు కల్లో కూడా ఊహించని విధంగా మీ జీవితం అయితే ఉండబోతుందండి. ఇక నుంచి మీకు మంచి రోజులు కూడా మొదలయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. మీరు వింటున్నది మాత్రం అక్షరాల సత్యం. ఇందులో ఎలాంటి సందేహం అయితే లేదు. మీరు ఎంతటి ముఖ్యమైన పనులు ఉన్నా సరే, ఎంతటి తీవ్రమైన మానసిక ఒత్తిడితో ఉన్నా, సతమతమవుతున్నా సరే, అన్ని పనులు పక్కన పెట్టి ఏకాంతంగా ప్రశాంతంగా ఒక చోట కూర్చుని ఈ వీడియోలో చెప్పబోయే ఈ మాటలు కేవలం చెవులతో కాకుండా మీ మనసు లోతుల్లోకి, మీ ఆత్మలోకి ఇంకిపోయే వినండి. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకోబోయే ఈ పరమ సత్యం మీ గుండెను బలంగా తాకుతుంది. మీ భవిష్యత్తుకు తిరిగిలేని బంగారు బాటు కూడా వేస్తుంది. కాబట్టి దయచేసి ఈ రాశివారు ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఏకాగ్రతలో వినాలని కోరుకుంటున్నానండి. అప్పుడే మీకు ఏం చెప్తున్నామో, మీ జీవితంలో ఏ అద్భుతమైన మార్పులు సంభవించబోతున్నాయో మీకు సంపూర్ణంగా అవగతం కూడా అవుతుంది. మీ ఇంటికి ముఖ్యంగా అండి రాత్రి సమయాలలో ఒక దైవం అత్యంత పదే పదే రహస్యంగా సూక్ష్మ రూపంలో వచ్చి వెళుతుంది అన్న విషయం మీకు తెలుసా? ఆ దైవం ఎవరు? అసలు ఎన్నో లక్ష గృహాలు ఉండగా ప్రత్యేకంగా మీ ఇంటికి ఎందుకు వస్తున్నారు? మీరు గనక తెలిస్తే మీరు కేవలం ఆశ్చర్యపోవడమే కాదండి, వర్ణించలేని ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక మా జీవితాన్ని మేమే అనవసరమైన సమస్యలను సుడిగుండంలోకి నెట్టుకున్నాము అని తీవ్రంగా పశ్చాత్తాపపడతారు. ఆ దివ్యశక్తి ఎప్పటి నుండో కూడా మీ మీద తన కరుణ కటాక్షం విచక్షణలను ప్రస్తరింప చేస్తూనే ఉంది. కానీ మీరు దానిని గ్రహించలేక మీ సమస్యలకు మీరే కారణమవుతూ మానసికంగా ఎంతో నలిగిపోతూ ఉన్నారని స్పష్టంగా అర్థమవుతుంది కూడా. ఆ పరమ సత్యం మీకు తెలిసిన క్షణంలో మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు అనేవి ఆగకుండా ప్రవహిస్తూ ఉంటాయి. మీరు ఇన్నాళ్ళుగా పడిన ప్రతి కష్టానికి, అనుభవించిన ప్రతి వేదనకు ఒక సరైన సమాధానం దొరికినట్టుగా మీకు అనిపిస్తుంది. జీవితంలో కొన్ని అత్యంత కఠినమైన సందర్భాలలో దేవుడు అనేవాడు నిజంగా ఉన్నాడా? ఉంటే మాకు కష్టాలు ఎందుకు చూడలేదు?
మా మీదని ఎందుకు ఇంత పగబట్టాడు అని మీరు ఆ భగవంతుణ్ణి తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉండి ఉంటాయి. కానీ మీ ఆవేదనలో మీరు పలికిన ఆ మాటలు ఎంత పెద్ద పొరపాటు ఇప్పుడు మీకు అవగతం కూడా అవుతుంది. నిజం గ్రహించిన తర్వాతే మీరు మోకాల మీద వంగి మరి ఆ దైవానికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటారు. జ్యోతిష్ శాస్త్రంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేక స్థానం, ఒకవేళ విశిష్టమైన స్వభావం ఉంటాయి. ఆ కోవలో వృశ్చిక రాశి వారికి ఒక విశిష్టమైన గుర్తింపు ఉంది. ఈ రాశి చక్రంలో ఎనిమిదవ స్థానంలో ఉండే వృశ్చిక రాశి మిగిలిన రాశుల కంటే ఎంతో భిన్నమైందండి మరియు లోతైనది కూడా. వీరిని అర్థం చేసుకోవడం ఒక సవాలే అని చెప్పుకోవచ్చు. కానీ వీరిని ఒక్కసారి అర్థం చేసుకుంటే అంతకంటే గొప్ప స్నేహితులు దొరకరండి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ప్రతి రాశికి అధిపతి ఒక చిహ్నం, ఒక మూలకం ఉంటాయి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు, అంగారకుడు అని కూడా పిలుస్తారు. కుజుడు ధైర్యానికి, పోరాట పటిమకు, శక్తికి ప్రతీక. అందుకే ఈ లక్షణాలు అనేవి వృశ్చిక రాశి వారిలో మనకి బలంగా కనిపిస్తాయి. ఈ రాశి యొక్క చిహ్నం తేలు. తేలు చూడడానికి ప్రశాంతంగా తని పని చేసుకుంటూ పోతున్నట్టుగా కనిపిస్తుంది. కానీ దానికి ఆపద వస్తుందని తెలిసినప్పుడు లేదా ఎవరైనా దాన్ని రెచ్చగొట్టినప్పుడు తన ఆత్మరక్షణ కోసం కుండితో గట్టిగా కుడుతుంది. వృశ్చిక రాశి వారి మనస్తత్వం కూడా అచ్చం ఇలాగే ఉంటుందండి. వారు సాధారణంగా ఎవరి జోలికి ఎల్లరు, వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ ఎవరైనా వారిని మోసం చేసినా, కించపరిచినా లేదా వారి ఆత్మ అభిమానాన్ని దెబ్బతీసినా అస్సలు సహించలేరు. వారు స్పందన చాలా తీవ్రంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. అందుకే వీరితో జాగ్రత్తగా ఉండాలని కూడా అంటారు. నీటికి ఉన్న గుణం లోతుగా ఉండడం మరియు భావోద్వేగాలు కలిగి ఉండడం. అందుకే పైకి ఎంత కఠినంగా గంభీరంగా కనిపించినా వారి లోపల సముద్రం అంతా భావోద్వేగాలు దాగి ఉన్నాయి. ప్రేమ, ద్వేషం, ఆనందం, బాధ ఏదైనా సరే వీరు చాలా తీవ్రంగా అనుభవిస్తారు. ఈ రాశి వారి యొక్క లక్షణాలలో ఒకటి వారి యొక్క రహస్య స్వభావం అని చెప్పవచ్చు. వారు తమ మనసులోని విషయాలను అంత సులభంగా ఎవరితో కూడా పంచుకోరు. వారి జీవితం ఒక తెరిచిన పుస్తకంలాగా ఉండదు. వారి గుర్తింపు పూర్తిగా తెలుసుకోవడం దాదాపు అసాధ్యమని కూడా చెప్పవచ్చు. ఈ కారణంగానే వారిని చాలామంది అపార్థాలు చేసుకుంటూ ఉంటారు కూడా. వారు తమ భావాలను, బలహీనతలను బయట పెడితే ఇతరుల వాటిని అలుసుగా తీసుకుంటారేమో అని భయపడుతూ ఉంటారు కూడా. అందుకే తమ చుట్టూ ఒక అదృశ్యమైన గోడను కట్టుకుని జీవిస్తారండి. కేవలం తాము పూర్తిగా నమ్మిన వ్యక్తులకి మాత్రమే ఆ గోడ లోపలికి అనుమతిస్తారు. వీరికి ఉన్న మరొక అద్భుతమైన శక్తి ఏంటి అంటే వారి యొక్క దూరదృష్టి అండి. అంటే ఎదుటివారు మనసులో ఏముందో వారు నిజంగా చెప్తున్నారా లేదా అబద్ధం చెప్తున్నారా అని మీరు చాలా సులభంగా పసిగట్టగలరు. వారి కళ్ళల్లోకి చూసి వారి మాట తీరును బట్టి వారు అసలు ఉద్దేశాన్ని గ్రహించగలుగుతారు. ఈ శక్తి కారణంగానే వీరిని మోసం చేయడం దాదాపు అసాధ్యమని కూడా చెప్పవచ్చు. ఎవరైనా వీరు ముందు నాటకాలు ఆడినా, కళ్ళపుల్లి కబుర్లు చెప్పినా వెంటనే దొరికిపోతారు. అందుకే నీతి నిజాయితీగా ఉండేవారిని ఇష్టపడతారండి. నమ్మక దోహాన్ని అస్సలు సహించలేరు. అత్యంత నమ్మకమైన స్నేహితుల కోసం ప్రాణం ఇవ్వడానికి అయినా సరే వెనుకాడరు. తమ స్నేహితులకు కష్టం వస్తే ప్రపంచంతోనైనా సరే పోరాడడానికి సిద్ధంగా ఉంటారని కూడా చెప్పవచ్చు. వారి స్నేహం చాలా లోతైనది, శాశ్వతమైనది కూడా. అయితే వీరి స్నేహాన్ని మరియు పొందడం అత్యంత సులభమైతే కాదండి. వారు ఎవరైనా సరే స్నేహితుడుగా అంగీకరించే ముందు వారిని అన్ని విధాలుగా పరీక్షిస్తారు. వారి నీతి నిజాయితీని నమ్మకాన్ని పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే వారిని తమ జీవితంలోకి ఆహ్వానిస్తారు. వారిని గాయపరిచిన వారిని క్షమించడం అనేది చాలా కష్టం. ఆ గాయం వారి మనసులో ఎప్పటికీ ఒక మచ్చలాగా ఉండిపోతుంది. అందుకే వీరితో శత్రువు పెట్టుకోవడం అంటే నిప్పుతో చెలగాటం ఆడటం. జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సవాళ్ళైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. ఓటమిని అంత సులభంగా వీళ్ళు అంగీకరించరు. ఒక్కసారి ఓడిపోయినా మళ్ళీ రెట్టింపు బలంతో ప్రయత్నించి విజయాన్ని సాధించే వరకు విశ్రమించరు. అందుకే వీరు ఏ రంగంలో ఉన్నా సరే నాయకులుగా ఎదుగుతారు. వీరి యొక్క జీవితంలో వీరు అంకిత భావంతో కూడా పనిచేస్తారు. ఏదైనా పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరండి. వారి ఏకాగ్రత, పరిశోధన, గూఢాచార్యం, సైకాలజీ, సర్జరీ వంటి లోతైన విశేషం అవసరం అయ్యే రంగాలలో వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి అధికారం అంటే ఇష్టం. ఇతరుల కింద పనిచేయడం కంటే తాము నాయకత్వంగా వహించడానికి ఇష్టపడుతూ ఉంటారు. వారిలో సహజమైన నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఒక బృందాన్ని నడిపించడంలో, కష్టమైన పనులు పూర్తి చేయడంలో వారు ముందుంటారని కూడా చెప్పవచ్చండి. ప్రేమ సంబంధాల విషయాలలో వృశ్చిక రాశి వారు చాలా తీవ్రంగా ఉంటారండి. ప్రేమించే వారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి ప్రేమలో స్వచ్ఛమైన లోతుగా ఉంటుంది. కానీ అదే సమయంలో వారిలో అసూయ, తమ వారినే భావన కూడా ఎక్కువగా ఉంటాయి. తమ భాగస్వామి నుండి సంపూర్ణమైన నిజాయితీని, నమ్మకాన్ని ఆశిస్తారు. చిన్న అనుమానం వచ్చినా తట్టుకోలేరండి. వారి ప్రేమ ఎంత తీవ్రంగా ఉంటుందో అనుమానం వస్తే వారి ప్రవర్తన కూడా అంతే తీవ్రంగా మారుతుంది. అందుకే వీరితో బంధంలో ఉన్నవారు చాలా ఓపికగా, నిజాయితీగా ఉండాలి. వీరిలో ఉండే మొండితనం ఒక్కసారి వారికి మేలు చేస్తే మరొకసారి వీరికి కీడు చేస్తుంది. ఈ మొండి పట్టుదలే కొన్నిసార్లు వారిని విజయానికి దగ్గరగా చేస్తే మరికొన్నిసార్లు సంబంధాలు దెబ్బ తీయడానికి కారణమవుతుందండి. ఇతరుల సలహాలు వినడానికి కారు వారు అంతగా ఇష్టపడరు. తమకు తెలిసిందే సరైనది అనే భావన వారిలో బలంగా ఉంటుంది కాబట్టి మీరు తమ చుట్టూ ఉన్న పరిస్థితులను, మనుషులను తమ అదుపులో ఉంచుకోవడానికి కూడా నియంత్రణ ప్రయత్నిస్తారు. ఇది వారిలో ఉండే అత్యంత భావన నుండి వస్తుంది. అంతా తమ నియంత్రణలోనే ఉంటేనే వారు ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ గుణం వల్ల ఇతరులు వారితో ఉండడానికి ఇబ్బంది పడవచ్చు కూడా. ధనం విషయంలో మాత్రం వీరు చాలా జాగ్రత్తగా ఉంటారండి. భవిష్యత్ కోసం పొదుపు చేయడంలో, పెట్టుబడులు పెట్టడంలో వీరు ముందుంటారని కూడా చెప్పవచ్చు. ఈ రాశి వారికి డబ్బు అంటే కేవలం విలాసం కాదు, అది వారికి ఒక రకమైన శక్తిని, భద్రతను ఇస్తుంది. పైకి కనిపించే ప్రపంచం వెనక ఉన్న నిజాలు అన్వేషించాలి అనే తపన వారిలో ఎప్పుడు కూడా ఉంటుంది. వీరు తమ భావోద్వేగాలను నియంత్రించుకోవడం నేర్చుకుంటే జీవితంలో అయితే అద్భుతాలైతే సాధించగలుగుతారు. వృశ్చిక రాశి వారు తమను తాము ప్రేమించుకోవడం చాలా ముఖ్యమండి. ఇతరులను నమ్మడానికి ముందు తమను తాము నమ్మాలి. అప్పుడే జీవితం అనేది మరింత ఆనందంగా ఉంటుంది. మీకు పైకి ప్రశాంతంగా కనిపించిన లోపల మాత్రం ఎన్నో అలలు, ఆనందమైన లోతులో ఉంటాయి. వారి కఠినమైన పై పొర కింద ఒక సున్నితమైన ప్రేమించే హృదయం ఉంటుంది. వారి నమ్మకాన్ని గెలుచుకున్న వారికి జీవితాంతం ఒక కవచంలా అండగా నిలుస్తారు. వారి విశ్వాసానికి మించిన సంపద మరొకటి లేదు అని కూడా చెప్పవచ్చు. ఈ రాశి వారిని కేవలం వారికి పైకి కనిపించే ప్రవర్తన బట్టి అంచనా వేయకూడదండి. వారి లోపలికి తొంగి చూసి ప్రయత్నం చేస్తే ఒక అద్భుతమైన వ్యక్తిత్వం మనకి పరిచయం అవుతుంది. నా కష్టాన్ని, నా బాధను అర్థం చేసుకునేవారు ఈ భూప్రపంచం ఎవ్వరూ లేరని కూడా తీవ్రంగా మదనపడతారు. ఆ సమయంలోనే వీరికి దైవం మీద కూడా నమ్మకం అనేది సన్నగిలుతుంది. నాకే ఎందుకు తీరని కష్టాలు, నేను తెలుసో తెలియ ఏం పాపం చెయ్యలేదే, ఎవరికి అన్యాయం కూడా చెయ్యలేదే అని ఆ భగవంతుణ్ణి కూడా నిందించిన సందర్భాలు కూడా వీరి యొక్క జీవితంలో చాలా ఉన్నాయని కూడా చెప్పవచ్చు. కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి కదలికను, ఆలోచనను, కష్టాన్ని గమనిస్తూ మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి ఒక అద్భుతమైన శక్తిగా, వజ్ర కవచంలాగా కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే మీ చుట్టూనే తిరుగుతుంది. ఆ దైవం మరి ఎవరో కాదండి, ఆ కైలాసవాసుడైన మహాశివుడు. మీ గుండె జల్లుమంటుంది కదండి. అవును, మీరు విన్నది నిజం. శని భగవానుడికి అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే మీ మీద తన సంపూర్ణ కరుణ కటాక్షాన్ని చూపిస్తున్నాడు. మీ కష్టాలకి మీరు చూపిస్తున్న అపారమైన సహనానికి, మీలో దాగి ఉన్న మానవత్వానికి, నీతి నిజాయితీకి మీరు కష్టకాలంలో కూడా వీడని మీ ధర్మానికి ఆ త్రినేత్రుడు మనసారా మెచ్చాడు. అందుకే తన యొక్క దివ్యమైన శక్తిని ఒక అద్భుతమైన రక్షణ కవచంలాగా మీకు అందిస్తున్నాడు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో ఒక శక్తి పుంజులాగా మీ ఇంట్లోకి రహస్యంగా వస్తున్నాడు.
మిమ్మల్ని ఆశీర్వదించి వెళుతున్నాడు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి కూడా మీ జీవితంలో ఎన్నో పెనుమార్పులు, పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన గండాలు, తీవ్రమైన అనారోగ్య సమస్యలు త్రుట్టిలో వెంట్రుక వాసిలో త్రిప్పిపోయి ఉంటాయి. ఒక్కసారి ప్రశాంతంగా మీ గతాన్ని మీరు వెనక్కి తిరిగి చూసుకోండి. మీరు ఎదుర్కోబోయే ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక కష్టాల నుంచి, ఘోరమైన అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాకచక్యంగా బయటపడవేశాడు. లేదంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా నిబ్బరంగా ఉండవేరు కాదండి. ఈ మధ్యకాలంలో మీరు కాస్త మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా ఆగిపోయిన పనులలో నెమ్మదిగా పురోగతి కూడా కనిపిస్తుంది. అంటే దానికి ఏకైక కారణం ఆ మహాశివుడు కృప కటాక్షాలే. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవలసిన సమయం వచ్చేసింది. ఎందుకు అంటే దైవం ఎప్పుడు తన నిజ రూపంలో మనకు ముందుకు రాదు, మనతో నేరుగా మాట్లాడదు. వారి మాటల రూపంలోనే ఏదో ఒక శుభ సంకేతం రూపంలోనే, ఒక పక్షి రూపంలో కానీ, ఒక మంచి ఆలోచన రూపంలో కానీ తన ఉనికిని మనకు తెలియజేస్తుంది. మీ జీవితంలో కష్టాలు, దారిద్ర్యం, అనారోగ్యం, అపజయం వంటి సమస్యలను శాశ్వతంగా తొలగిపోవాలి అంటే మీరు ఆ మహాశివుడిని నమ్మకంతో, సంపూర్ణంగా విశ్వాసంతో ఆరాధించడం తక్షణమే ప్రారంభించాలి. ఈ రాశి వారికి అనేక కష్టాలను, పరీక్షలు పెట్టే శని భగవాన్ని శాంతింప చేయగల, ఆయనను శాసించగల ఏకైక శక్తి ఆ మహాశివుడికే మాత్రమే ఉంటుంది. ఈ రాశి వారు సహజంగానే లోపల గొప్ప శివభక్తులే ఉన్నారు. వారు మనస్ఫూర్తిగా, వారి మనస్తత్వం, వారి ఆలోచన, తీవ్రమైన స్వభావం శివుడి తత్వానికి చాలా దగ్గరగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. అందుకే ఆ పరమశివుడు మిమ్మల్ని తన సొంత బిడ్డలాగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాడని. మీరు కావాలి అంటే ఒక్కసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయంలో ఇల్లంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఒక సానుకూల శక్తి, ఒక దైవక పరిమళం ఉన్నట్టుగా మీకు అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధ పరిమితమైన ఈబూది వాసన రావడం కానీ, గుడిలో వినిపించే విధంగా గంటల శబ్దం చాలా మెల్లగా వినిపించడం కానీ, కర్పూరం వాసన రావడం కానీ జరిగి ఉండవచ్చు. అవి మీ ఊహలు అంతకన్నా కాదండి. సాక్షాత్తు ఆ శివయ్య మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతున్నాడు అనడానికి ఇవే స్పష్టమైన తిరిగిలేని సంకేతాలు. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలను, లక్షల ఖర్చులు పెట్టి యాగాలు, హోములు ఏమీ కోరుకోవడం లేదు. కేవలం మీ భక్తిని, మీ స్వేచ్ఛమైన నమ్మకాన్ని, మీ నిర్మలమైన మనసును మాత్రమే కోరుకుంటున్నాడు. మీరు చేయవలసింది ప్రతిరోజు నిత్యం ఉదయాన్నే స్నానం చేసి మీ పూజా మందిరంలో ఉన్న ఆ మహాదేవుడు పటానికి నమస్కరించుకొని ఓం నమఃశివాయ అనే కనీసం నూట ఎనిమిది సార్లు జపించడం. ఇలా చేయడం వల్ల మీ మనసులోని అనవసరమైన భావాలను, దీర్ఘకాలిక ఆందోళనను, ప్రతికూల ఆలోచనలు తొలగిపోతాయి. ఒక తెలియని ధైర్యం, అద్భుతమైన ఆత్మవిశ్వాసం మీలో కలుగుతాయి. అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు లేదా ప్రతి సోమవారం, శనివారం రోజులు శివాలయానికి వెళ్ళండి. ఒక రాగి చెంబులో స్వచ్ఛమైన నీరు తీసుకుని ఆ గంగాధరుడికి మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చేయండి. ఒక మారేడు దళాన్ని భక్తితో ఆ తండ్రికి సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలను, మీ బాధలను, మీ కోరికలను ఆ స్వామి వాళ్ళ పాదాల వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మీ మొర ఆలకిస్తాడు. మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని ఆయనే తొలగిస్తాడు. మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలన్నీ పాపాల నుంచి హరించి మీకు సుఖశాంతులను, అష్ట ఐశ్వర్యాలను, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఆ శివయ్య అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించిన తర్వాతే మీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో చూసి మీరే ఆశ్చర్యానికి లోనవుతారు. మీ చుట్టూ ఉన్నవారు అసూయపడతారు. మీరు ఎంతటి కష్టంలో ఉన్నా, ఎంతటి ఆగావాదమైన నిరాశలో కూరుకుపోయినా సరే ఒక క్షణం కళ్ళు మూసుకొని ఆ భగవంతుణ్ణి, ఆ శివయ్యని మనస్ఫూర్తిగా శివయ్య అని కాపాడు తండ్రి అని తలుచుకుంటే చాలండి. మీకు తెలియకుండానే మీలో నుంచి ఒక గొప్ప ఆలోచన వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడే మార్గం మీ కళ్ళ ముందే కనిపిస్తుంది. మీకు వచ్చి ఆ గొప్ప ఆలోచనలే ఆ పరమేశ్వరుడు యొక్క సంకేతాలుగా భావించండి. ఈ రాశివారు మరీ ముఖ్యంగా ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలండి. మీ ఇంటి కులదైవాన్ని కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోకూడదు. శివుడు ఆజ్ఞ లేనిదే ఏదీ జరగదు. శివుడు జగత్తు రక్షకుడు అయితే కులదేవత మీ వంశానికి రక్షకురాలు. మీ కులదేవత ఎవరో తెలియకపోతే ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మీ పెద్దవారిని, బంధువులు అడిగి తెలుసుకోండి. ఆ కులదేవత యొక్క చిత్రపటం కూడా ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉండండి.
కులదేవత మరియు ఆ మహాశివుడు ఆశీస్సులు మీకు తోడై ఇక మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో మరి ఎవరికీ ఉండదు. మీ శత్రువులు మీకు తెలియకుండా హాని చేయాలనుకునే మీ మీద నరఘోష, నరదిష్టి వంటివి మీ దరిదాపుకు కూడా రాలేవండి. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో అఖండ విజయం, ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి మీ చేతిలో ధనం ఎప్పుడూ నిలకడగా ఉంటుంది. ధనం ప్రవాహం పెరుగుతుంది. ఖర్చులు అదుపులోకి వస్తాయి. లక్షలు కాదండి, మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. సంపాదించగల శక్తి సామర్థ్యాలు, అద్భుతమైన అవకాశాలు అనేవి మీకు లభిస్తాయండి. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా మీరు ఈ ప్రపంచంలో అమూల్యమైన మానసిక ప్రశాంతతని లభిస్తుంది, మీకు ఉంటుంది. కుటుంబంతో గొడవలు, అన్నాదమ్ముల మధ్య, భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు, అపార్థాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు. మీ భాగస్వామితో మీరు అనుబంధం మరింత బలపడి మీ దాంపత్య జీవితం బాగా ఉంటుంది. ఆ మహాశివుడిని మీ మనసులో, మీ హృదయంలో నిలుపుకొని ప్రతి పనిని ప్రారంభించండి. మీ కులదేవతను పూజించడం, స్మరించుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ రెండు మహాశక్తులే మిమ్మల్ని వెళ్ళవెళ్ళ ముందుకు నడిపించే రథసారథిలో మీ పక్కనే ఉండే అంగరక్షకులు. ఈ పరమ సత్యం తెలుసుకున్న తర్వాత మీ జీవితం ఎంత అద్భుతంగా మారుతుందో చూసి మీరే ఆనందపడతారండి. మీరు అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ ప్రతీదీ కూడా మీకు విజయవంతమై ఉంటుంది. అలాగే మీ కులదేవత గురించి మీరు తప్పకుండా తెలుసుకోండి. ఆ దైవం యొక్క చరిత్రను, పూజా విధానాలను, ఇష్టమైన నైవేద్యాలను పెద్దవారిని అడిగి తెలుసుకోండి. కులదేవత ఆరాధన నిత్యం చేసుకుంటూ ఉండండి. ఆ వంశ వృక్షాన్ని కాపాడే తల్లి లేదా తండ్రి అనుగ్రహం చేత మీరు ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో అవన్నీ మీకు ఖచ్చితంగా జరుగుతాయండి. కాబట్టి మహాశివుడితో పాటు మీ కులదైవం యొక్క ఫోటోను ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో ధూపం, దీపం, నైవేద్యాలతో పూజ చేసుకోవడం వల్ల కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. కులదేవతలకు అమావాస్య తిథి అంటే చాలా ఇష్టం. ఆ రోజు వారి శక్తి రెట్టింపు అవుతుందట. కాబట్టి ప్రతి అమావాస్యకి ఒక్కొక్క నైవేద్యం చొప్పున మొత్తం పదకొండు అమావాస్యలకు మీరు ఒక సంకల్పం చెప్పుకోండి. ఖచ్చితంగా మీ కులదేవతకు పెట్టండి. కాబట్టి మీ కులదైవం యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలిగిందంటే మీకు అన్ని రకాలుగా బాగుంటుంది. ఐశ్వర్యాలు, సుఖాలు, సంతోషాలు పొందగలుగుతారు. మీ కులదైవం గురించి ఖచ్చితంగా తెలుసుకోండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వారైతే వృశ్చిక రాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.